ఇండియా చైర్మన్గా ఖర్గే. ఎందుకు రాహుల్ ఎవరు? రాహుల్ పట్టించుకుంటలేరా? రాహుల్ వనికిరాడా దీనికి? అప్పుడు అందరు మొహమాటంగా నిర్మోహమాటంగా చెప్పారట, రాహుల్ను మీరు ప్రధాని అని ప్రకటిస్తే మేము ఎవరం సపోర్ట్ చేయం ఇండియా కూటమికి, ఎందుకంటే రాహుల్ని అంత మంచి నాయకుడిగా గుర్తిస్తూ ఉన్నారు. నిజంగా తెలంగాణ మీద, తెలంగాణలో రాహుల్ గాంధీకి ఎంతో కొంత చాలామంది నాలాంటి వాళ్ళు కూడా అరే ఆయన కావాలని అనిపించేది. కానీ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళని ఎంచుకొని ఈడ తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకంగా పనిచేసి, తెలంగాణ ప్రాంతానికి వ్యతిరేకంగా పనిచేసి, తెలంగాణ అనేటటువంటి ఒక వ్యక్తిని ఈడ మా ముఖ్యమంత్రిగా మా నెత్తి మీద రుద్దిరు చూడు, దాని తర్వాత నీ క్రెడిబిలిటీ నీ అది పోయింది. సో ఇండియా చైర్మన్గా ఖర్గే, విపక్ష కూటమి ఏకగ్రీవ ఆమోదం, కన్వీనర్గా నితీష్ పేరు ప్రతిపాదన తిరస్కరించిన జేడీయూ అధినేత, బదులుగా ఉమ్మడి కన్వీనర్కి సూచన, వర్చువల్గా భేటీ, ఎన్నికల సన్నద్ధత కార్యక్రమాలు విధి విధానాలపైన చర్చ, దేశవ్యాప్తంగా బహిరంగ సమావేశాలు నిర్వహణ కోసము కమిటీ. ఈ కార్యక్రమానికి అఖిలేష్ యాదవ్ రాలే, మమతా బెనర్జీ రాలే ఈ ఆన్లైన్ కార్యక్రమానికి కూడా. ఎందుకంటే మమతా ఇప్పటికే కాంగ్రెస్ మీద మొన్న కొంచెము ధిక్కార స్వరం చేసింది. సో ఆమె కూడా ఉండేటట్టు అనిపిస్తలేదు ఏమి కూడా. అసలు అక్కడ వెస్ట్ బెంగాల్లో మొత్తం మేమే పోటీ చేస్తాం, మీరు ఒకటి రెండు స్థానాల్లో పోటీ చేయాలి, అంతకంటే ఎక్కువ లేదని చెప్తున్నారంట. సొంత ఊర్లకు సంబురంగా ఇబ్బందులు పడే రాయకుండా ఈ సంబరాలు రాసిండు. హైదరాబాద్ విజయవాడ మధ్య కారిడార్ ఇప్పుడే చెప్పినాం కదా, అసలు దీని వెనుక ఉన్నటువంటి కుట్ర కోణం వేరు, వీళ్ళు రాసిన కథ వేరు.